రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో తులారాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ తులారాశి వారికి ఆరు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ డెబ్బై నుంచి ఎనభై శాతం సుఫలితాలకు అవకాశం ఉంది. రెండు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో తులారాశి వారికి లాభాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు సెప్టెంబర్ పదహారు వరకు కూడా లాభములో సింహరాశిలో సంచారం కొనసాగించడం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు, తండ్రి నుంచి ప్రభుత్వం నుంచి కూడా సహాయం పొందగలుగుతారు. భాగ్య వ్యయాధిపతి అయినటువంటి బుధుడు సెప్టెంబర్ పదహైదు వరకు లాభములో సింహరాశిలో సంచారం కొనసాగించడం వల్ల వ్యాపారాభివృద్ధి బాగుంటుంది, వ్యాపార విస్తరణ బాగుంటుంది, ఆర్థికంగా కూడా బలపడతారు. తృతీయ షష్టాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా భాగ్యములో అనగా మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల కొందరి పెద్దల సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీరు అభివృద్ధిని సాధిస్తారు. సమాజంలో మంచి గుర్తింపు కూడా తెచ్చుకోగలుగుతారు. జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి శుక్రు శుక్రుడు సెప్టెంబర్ పద్నాలుగు తరువాత లాభములో సింహరాశిలోనికి ప్రవేశించడం వల్ల అనుకోకుండా స్త్రీజన సహకారం వల్ల ఒక అభివృద్ధిని, ఆదాయాన్ని మీరు అందుకోగలుగుతారు, సంతోషంగా కాలం గడుపుతారు. ఇక చతుర్థ పంచమాధిపతి అయినటువంటి శని ఈ నెలంతా షష్టమ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల గట్టి పోటీని అతి సునాయాసంగా ఎదుర్కొంటారు, విజయం సాధిస్తారు. పనివారి సహకారంతో ఇంటా బయట చాలా పనులు పూర్తి చేస్తారు. వ్యవసాయ రంగంలో మంచి లాభాలు అందుకుంటారు. లాభములో సింహరాశిలో కేతువు సంచరిస్తున్నాడు కనుక నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఎక్కువ లాభాలు పొందడానికి అవకాశం కనిపిస్తుంది. భగవంతుని ఆశీస్సులు కూడా మీరు అందుకుంటారు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ఈ తులారాశి వారికి రవి, బుధుడు, గురువు, శుక్రుడు, శని, కేతువు ఈ రకంగా ఆరు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ లాభాలను అందుకునేటువంటి వాతావరణం ఉంది. అయితే ప్రతికూలంగా కూడా ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి కుజుడు వ్యయములో జన్మరాశిలో సంచరించడం వల్ల ఈయనకు ఖర్చులు పెరిగిపోతాయి. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు, భూవాహన లాభాలు, రావాల్సిన ఆదాయం వాయిదా పడే సూచన కనిపిస్తుంది. ఇక పంచమములో కుంభరాశిలో రాహువు సంచరిస్తున్నాడు. విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉంటాయి. సంతానంతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని ఇబ్బందికరమైనటువంటి ఆలోచనలు మిమ్మల్ని కాస్త సమస్యగా ఏర్పడడానికి అవకాశం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో తులారాశి వారికి పంచమ రాహుదోషం నుంచి బయటపడడానికి చాముండేశ్వరి అమ్మవారి దర్శనం, శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం, మినుములు దానం చేసుకోండి. అలాగే వ్యయములో ఉన్నటువంటి కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకం నిర్వర్తించడం, అలాగే కందిపప్పు దానం చేయడం వల్ల తులారాశి వారు మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.